మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిపి మీరు నేను మనందరం కలిసి దేవుని పిల్లారా రాత్రి కాలం నుంచి మంచి నిద్రని, ఆరోగ్యమును, మన కుటుంబాల్లో క్షేమమును దయచేసి నిన్నటి కాలం రాకపోకల్లో కృప చూపి చిన్నపిల్లల మొదలుకొని పెద్దల వరకు మనందరికీ క్షేమాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా, ఒక్కని హృదయంలో విచారణ దానిని కృంగదీను, దయగల మాట దానిని సంతోషపెట్టిన రాయబడింది దేవుని పిల్లరా. మీరు బాగా ఆలోచించండి. ఒక్కని హృదయంలో ఏమండి, ఒకని హృదయంలో విచారణ ఒక మనిషినంట కృంగదీసిద్దంట దేవుని పిల్లరా. నిజం మన కుటుంబంలో కూడా చూడండి, మనం ఎవరైనా కుటుంబంలో ఒక మనిషిని కోల్పోయినా, లేకపోతే ఆస్తులను కోల్పోయినా, బిడ్డలను కోల్పోయినా కూడా కోలుకోలేక అనారోగ్యానికి పోయేవాళ్ళు ఎంతోమంది మనకు కనపడుతుంటారు. కానీ ఒక సంతోషకరమైన మాట దేవుని పిల్లరా, ఒక సంతోషం అది ఎవరైనా ఆ వ్యక్తికి వినిపించినప్పుడు ఆ బాధ అంతా పోయింది అని చెప్తారు దేవుని పిల్లరా. అందుకనే ఒక మాట చెప్తున్నాడు దేవుడు, ఒక మనిషి హృదయంలో విచారణ అతన్ని కృంగతీసిద్ది. ఒక ఒక దయగలిగిన మాట ఎవరైనా సరే వచ్చి మాట్లాడినప్పుడు అతనికి సంతోషం కలిగిద్ది అని చెప్తున్నాడు. కనుక మనం కూడా ఏదైనా ఒక వ్యక్తి విచారణ వలన కుంగి ఉన్నప్పుడు దేవుని పిల్లరా, ఆ విచారణలో ఒక సంతోషకరమైన వార్తను అందించి ఆ వ్యక్తిని సంతోషపెట్టే విధంగా మన జీవితాలు ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక దయగలిగిన మాట, అందరము ఏదో ఒక టైంలో పోవాల్సిన వాళ్ళమే, లేకపోతే సంపాదించుకుని పోయింది కదా, కొంతకాలానికి తిరిగి మళ్ళీ అదే వచ్చింది అని చెప్పేసి మనం అలాంటి దయగలిగిన మాట మాట్లాడినప్పుడు నిజమే కదా అని చెప్పేసి ఏం చేశారంటే ఆ బాధలో ఉంచి వాళ్ళు కోలుకొని మనతో కలిసి సంతోషపడతారు దేవుని పిల్లరా. కనుక దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఒకని హృదయంలోనంట విచారణ కలిగినప్పుడు ఆ వ్యక్తి కుంగిపోతుంటాడు. కానీ ఒక దయగలిగిన మాట నువ్వు మాట్లాడు, ఎందుకు చేశావు, నువ్వు చేయటం వల్ల ఇలా అయిపోయింది, ఇంకా బాధలేక తీసుకెళ్లకుండా ఒక దయగలిగిన మాట నువ్వు చెప్పి ఆ వ్యక్తిని సంతోషపెట్టే వారిగా మీరు ఉండాలని చెప్పేసి దేవుడు మనం కోరుకుంటున్నాడు. కనుక భూమి మీద ఎవరైనా ఆపదలు వచ్చినప్పుడు, కుంగిపోయినప్పుడు సంత ఒక సంతోషకరమైన మాట మాట్లాడి ఏమంటే వారిని సంతోషపెట్టే బిడ్డలకు మనందరం ఉండినట్లు దేవుని పిల్లరా ఒక దయగలిగిన మాట మాట్లాడి వారిని సంతోషపెట్టే బిడ్డలుగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఒక వ్యక్తి తన జీవితంలోనైనా ఇదో శ్రమ వలన కృంగినప్పుడు నా తండ్రినైనా ఇదిగో మేము నా తండ్రినైనా దయగలిగిన మాట మాట్లాడి ఆ వ్యక్తులను సంతోషపెట్టేవారిగా, వారి కోసం ప్రార్థన చేసేవారిగా ఉండటానికి కృపను అనుగ్రహించమని తండ్రి బ్రతిమలాడుకుంటూనైనా ఎంతమంది అయితే తండ్రినైనా ఇదిగో వారి జీవితంలోనైనా శ్రమలో కృంగిపోయిన తండ్రి ఎంతమంది అవుతున్నారో అట్టి బిడ్డలతోనైనా నీ దయగలిగిన మాటలను పంపించి వారిని సంతోషపెట్టమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా చిన్న పిల్లల మొదలుకొని ముసలి వారి వరకు కూడా నేను మంచి ఆరోగ్యం తెచ్చండి. రాకపోకల్లోనూ చదువులను తోడుగా తోడుగా ఉండి ఇదిగో పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన ఆశీర్వాదాలతో ఆరోగ్యంతో నీ బిడ్డల నింపి రక్షణ కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.